నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైసీపీ యూత్ వింగ్తో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి తాను త్వరలోనే పాదయాత్ర చేయబోతున్నట్టు, జిల్లాల వారీగా కూడా పర్యటిస్తున్నట్లు ఆయన చెప్పారు. పార్టీ పెట్టినప్పుడు నేను మా అమ్మే ఉన్నాము, మరి ఇప్పుడు మీరు కూడా వెదగాలి, మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి పార్టీ కార్యక్రమాల్లో అంటూ ఆయన వ్యాఖ్యానించిన తీరుని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు చూసుకున్నట్లయితే నెల్లూరు పర్యటన ఉంది సార్. ఇంతలోనే యూత్ వింగ్తో మాట్లాడుతూ త్వరలో జిల్లాల వారీగా పర్యటిస్తాం, తర్వాత పాదయాత్ర ఉంటుంది, ఇవంతా వ్యాఖ్యానించడాన్ని ఏ విధంగా చూడాలంటారు? మళ్ళీ అసలు పార్టీ స్థాపించినప్పుడు నేను అమ్మే ఉన్నాము, ఇంకెవరు లేరు అంటూ ఈ వ్యాఖ్యానించిన తీరుని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
అంటే పాత రికార్డే మళ్ళీ వేసాడా? అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు అదే స్పీచా? పార్టీ పెట్టినప్పుడు ఎవరున్నారు? నేను, అమ్మే. ఇప్పుడు ఉందా అమ్మ? ఎక్కడుందమ్మా? ఇప్పుడు నువ్వు ఒక్కడవే ఉన్నావు, అమ్మ లేదు, చెల్లి లేదు. అమ్మని తరిమేశావు, చెల్లి ఆస్తులు నువ్వే మింగేశావని ఇవాళ నీపై విమర్శ. తల్లిపై కేసేసిన పరిస్థితుల్లో ఆ రోజు అమ్మ ఉంది, ఈరోజు అమ్మ కోర్టులో ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది విలువలు, విశ్వసనీయత. అంటే విలువలు, విశ్వసనీయత అనడు, విశ్వసనీయత అంటాడు. అంటే విలువలు అంటే తల్లిపై కేసేయమని చెప్పే విలువలు అవసరమా? చెల్లి ఆస్తులు తినమని చెప్పేటటువంటి విలువలు అవసరమా? విశ్వసనీయత అంటే నీ కుటుంబంలో నీ మీద విశ్వసనీయత ఉందా? బాబాయ్ హంతకుల్ని రక్షిస్తున్నావంటే ఎంత విశ్వసనీయత? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే తను చేసేది చేస్తాడు, చెప్పేది చెబుతాడు. వెనక సస్తారా? లేకపోతే సస్తారు నిజంగానే. ఎందుకంటే అంత భయోత్పాతం, భయం. జగన్ అంటే ఒక భయం. మీరేమన్నారు నిన్నటి సమావేశం? ఏ సమావేశం? యూత్ వింగా? చూసావా మీటింగ్లో ఉన్నాళ్ళంతా ఎవరన్నా ఎదురుగా కూర్చున్నాళ్ళు నీకు యూత్ లాగా అనిపించారా? అంటే రౌడీల, గుండాల, అసలు గ్యాంగ్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి ఒక పొలిటికల్ లీడర్గా అనిపించట్లేదు. అది అసలు ఒక రాజకీయ పార్టీగా అనిపించట్లేదు, ఒక గ్యాంగ్ లాగా. ఇప్పుడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రకరకాల గ్యాంగులు, చెడ్డీ గ్యాంగ్ అనేవాళ్ళు, లేకపోతే బ్లేడ్ బ్యాచ్ అనేవాళ్ళు, గంజాయి బ్యాచ్ అనేవాళ్ళు. ఈ బ్యాచ్లు, ఈ గ్యాంగులు ఇవాళ ఇవన్నీ ఒక విభాగమా, ఒక వింగా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా అనేక రకాలుగా చెప్పాడు. ఏంటి, తనేదో గతంలో రికార్డు స్థాయిలో మెజార్టీ వచ్చిందని, ఆ మెజార్టీ చూసి ఓర్చుకోలేక ఆయన మీద కళ్ళు కుట్టి కేసులు పెట్టారని.
ఆయనకు వచ్చిన రికార్డు మెజారిటీకి కేసులు పెట్టారా? ఆయన చేసినటువంటి ఆ రికార్డు కరప్షన్లో రికార్డు కదా. క్విడ్ ప్రోకో అనేది 1,00,000 కోట్ల కరప్షన్ దేశం తెలుసా, చూసిందా ఎప్పుడన్నా? నీకెంత నాకెంత అనే కొత్త అవినీతి విధాన సృష్టికర్తనివి కదా, నీపై కేసులు. తను ఇవాళ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సమావేశంలో ఇచ్చిన పిలుపులో ఏమన్నారు మీరు? జిల్లాల పర్యటనలు ఉంటాయి, నెక్స్ట్ పాదయాత్ర కూడా ఉంటుందనో ఏదన్నట్టున్నాడు. జిల్లాల పర్యటనల గురించి ఎప్పటి నుంచి చెప్పాడు? ఓడిపోయిన దగ్గర నుంచి చెప్తానే ఉన్నాడు. వెళ్ళాడా జిల్లాల పర్యటన? ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు, అరేంజ్డ్ ప్రెస్ మీట్. ఆయన సెలెక్టెడ్ జర్నలిస్టులనే పిలుస్తాడు, అందరినీ పిలవడు. ఆ జర్నలిస్టులు కూడా లిస్ట్ ఇస్తారు, ఈ లిస్టులో వాళ్ళే ఆ ప్రెస్ మీట్కి రావాలి. వాళ్ళకు ముందే క్వశ్చనీర్ ఇస్తారు, అందులో ఉన్న ప్రశ్నలే అడగాలి. ఎవరో పొరపాటున ఒక ఆయన, ఒక జర్నలిస్ట్, పాపం నిజంగానే జర్నలిస్ట్ అయ్యి ఉండి తన యొక్క పాత వాసన మర్చిపోలేక ఒక ప్రశ్న అడిగాడు. ఏమని? జిల్లాల పర్యటనలు ఎప్పటి నుంచి సార్ అన్నాడు. అంటే ఏమని చెప్పాడో తెలుసా సమాధానం? జిల్లాల పర్యటనలా 9 నెలలేగా అయిందప్ప. 9 నెలలుగా అయిందప్ప అంటే 9 నెలల్లో మీరు అన్ని హామీలు నెరవేర్చలేదని వాళ్ళని నిలదీస్తాడు. కానీ నీకు జిల్లా పర్యటనలకు వెళ్ళటానికి 9 నెలలు 9 నెలలేగా అంటాడు. ఇప్పుడైనా ఇప్పుడు ఏడాది అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో. వచ్చే సంవత్సరం రెండో ఏడాదన్నా జిల్లాల పర్యటనలు చేస్తాడా? ఆ రోజు ఇచ్చిన షెడ్యూల్లో ఏమని చెప్పాడంటే, జిల్లాల పర్యటనలు 3 రోజులు ఒక జిల్లాలో ఉంటాను, ఒకరోజు కార్యకర్తలతో సమావేశమవుతాను, ఒకరోజు నాయకులు ప్రజాప్రతినిధులతో సమావేశమవుతాను, మూడో రోజు ఎప్పుడో పబ్లిక్ మీటింగ్ పెడతాను, ఇట్లా చెప్పాడు. నిజంగానే నమ్మారు, పార్టీని నిలబెడతాడు అనుకున్నారు. సీన్ కట్ చేస్తే యలహంక. అరే వారం రోజుల్లో 5 రోజులు నువ్వు కర్ణాటకలో ఉంటావా? నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలా? వారానికి 2 రోజులు ఈ రాష్ట్రంలో ఉండే నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలనే ఆ కాంక్ష. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈరోజు యూత్ వింగ్లో ఇంకో మాట చెప్పాడు, జనానికి అందుబాటులో ఉండాలి అని చెప్పాడంట. జనం నవ్వారా? అందుబాటులో ఉండాలి అంటే ముఖ్యమంత్రిగా నువ్వు అందుబాటులో ఉన్నావా? ప్రతిపక్షంలో జనంలో అందుబాటులో ఉండాలి అని చెప్పాడంట. అంటే అధికార పక్షంలో ఉండకూడదా? ఇదెక్కడి పోకడ? అసలు ఇలాంటి పోకడలున్న నాయకుడిని, పార్టీని ఎప్పుడన్నా చూసామా? అధికారం ఉంటే జనం అవసరం లేదంట, ప్రతిపక్షంలో ఉంటేనే జనానికి అందుబాటులో ఉండాలని ఈయన ఆచరించటం కాదు, ఆ వింగ్ కూడా చెబుతున్నాడు.
ముఖ్యమంత్రిగా ఉంటూ అసలు ఎవరి దగ్గరన్నా వినతి పత్రాలు తీసుకున్నావా? ఎవరినన్నా కలిసావా? ఎవరినన్నా లోపలికి రానిచ్చావా? గాల్లో ఎగిరావు, ఎక్కడెక్కడో తిరిగావు, స్పెషల్ ఫ్లైట్లు అన్నావు, లేకపోతే హెలికాప్టర్ అన్నావు. అరే 10 కిలోమీటర్లు వెంకటపాలెనికి హెలికాప్టర్, 15 కిలోమీటర్లు తెనాలికి హెలికాప్టర్. గాల్లో విజయనగరం వెళ్తాడు స్పెషల్ ఫ్లైట్లో, కింద ట్రాఫిక్ ఆపేస్తారు. జగన్మోహన్ రెడ్డి విజయనగరం వెళ్ళాడంట. విజయనగరం పర్యటనకి వెళ్ళి ఒరిస్సా బోర్డర్లో 150 కిలోమీటర్ల అవతల ట్రాఫిక్ ఆపేశారట. అంటే అసలు అతను జనం అంటే అతనికి ఎంత ఎలర్జీ. కోడికత్తి సీను, ఆ కేసు వాయిదాకి వెళ్ళాడా? 5 ఏళ్ళు అతను బాధితుడు. నిన్నేదో పొడిచాడు, కోడికత్తి పెట్టి నిన్ను చంపాలని చూశాడు, ఏదో డ్రామా ఆడావు, పోయి హైదరాబాద్లో హాస్పిటల్లో చేరావు, ఆ డాక్టర్లకేమో 2 పోస్టులు పదవులు ఇచ్చేసావు గవర్నమెంట్లో. కనీసం ఆ కేసులో సాక్షిగా కూడా హాజరు కాకపోగా నేను వస్తే ట్రాఫిక్ ఇదవుద్ది సమస్య, నేను వస్తే సీఎం షెడ్యూల్ దెబ్బతింటుంది, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఆగిపోతాయి, ఇలాంటి వంకలు చెప్పి అతన్ని 5 ఏళ్ళు జైల్లో పెట్టాడు. సిబిఐ ఆ కోర్టు వాయిదాలు 3000 ఎగ్గొట్టాడు. 3000 వాయిదాలు అటు నిందితుడిగా ఎగ్గొట్టాడు, ఇక్కడ సాక్షిగా కోడికత్తికి సీన్ ఎగ్గొట్టాడు వెళ్లకుండా. ఇతను జనానికి అందుబాటులో ఉండాలని చెప్పి పిలిపిస్తున్నాడు, విలువల గురించి చెప్తాడు, విశ్వసనీయత గురించి చెప్తాడు. రేపు ఎక్కడికి వెళ్తున్నాడు? నెల్లూరు పర్యటన. అసలు జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ప్రజలు భయపడిపోతున్నారు. ప్రభుత్వం అసలు ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటారు. అతను పర్యటనకి పిలిపిస్తోంది, అదొక ప్రదర్శన. అది బల ప్రదర్శన కాదు, భయ ప్రదర్శన. అసలు అంత భయపడిపోయేవాడివి నువ్వెందుకు? భయంతోనే యలహంకలో 5 రోజులు ఉంటున్నాడు, ఇక్కడ ఉండకుండా. భయంతోనే ఈ జనాన్ని చుట్టూతా రమ్మని పిలుపులు ఇస్తున్నాడు. తను ఎక్కడికి వెళ్తే అక్కడికి. పార్టీ నడిపే విధానం ఇదేనా? పొదిలెళ్ళాడు, అక్కడేదో పొగాకు రైతులు అన్నాడు, పొగాకు బేళ్ళన్నీ తొక్కి పాడేశారు, ఆ యార్డ్ అంతా గందరగోళం చేశాడు. మిర్చి యార్డ్ అన్నాడు గుంటూరులో, అక్కడికి వెళ్ళాడు, మిర్చి బస్తాలు ఎత్తుపోయారంట. అంటే ఇతని పర్యటన, రెంటపాళ్ల పర్యటన మనం చూసాం.
అక్కడ ఎవరో బెట్టింగ్లో అప్పుల పాలై సూసైడ్ చేసుకున్నాడు, విగ్రహం పెడతానంటాడు. పెట్టాడు. ఆ విగ్రహం పెడతానికి పోతూ ఒకడిని తొక్కేశాడు. దళితుడు సింగయ్య ఇతని మీద అభిమానంతో ఇతని కారు మీద పూలు చల్లడానికి వస్తే నిర్దాక్షిణ్యంగా జగన్మోహన్ రెడ్డి కారు టైర్ల కింద నలిగిపోయాడు. కనీసం అతన్ని బయటికి తీసి తన కారులో వేసి పంపకపోగా పక్క కారులో అన్న అతన్ని సకాలంలో గోల్డెన్ అవర్స్లో వైద్యం అందించుంటే బతికేవాడు. రోడ్డు మీద పడేసిపోయారు. అంటే కారు కింద నలిగిన దళిత్ సింగయ్య ప్రాణాలు కాపాడటం కన్నా ఆ బెట్టింగ్లో సూసైడ్ చేసుకున్నాడు విగ్రహం ఆవిష్కరణ చేయటం ఈయనకు ముఖ్యం. ఎంత కర్కోటకుడు! ఇది క్రూరత్వం కాదా? రాక్షసత్వం కాదా? అరే, ఒక మార్గంలో వాహనంలో మనం వెళ్తుంటే ఎదురుగా వాహనం యాక్సిడెంట్ అయితే రక్తమోడుతుంటే వెంటనే ఎవరైనా ఏం చేస్తారమ్మా? మనం ఆగి మన వాహనంలో ఆ రక్తమోడే ఆ బాధితుడిని ఎక్కించి హాస్పిటల్కి పంపే ఏర్పాటు చేస్తాం. ఎమ్మెల్యేలైనా అదే చేస్తారు, మంత్రులు ఎంతమంది అలా చేశారు. అప్పుడు మానవత్వం చూపిన మంత్రి అని చక్కగా రాస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమని రాయాలి మనం సింగయ్య మృతి మీద? రాక్షసత్వం చూపిన మాజీ సీఎం అని రాయాలా? అంటే అంత రాసే సీన్ వీళ్ళకి లేదులే, మళ్ళీ భయం వీళ్ళకి కూడా. ఇప్పుడు రేపు నెల్లూరు పర్యటన అంటున్నావు, నెల్లూరు పర్యటనకు ముందు యూత్ వింగ్ సమావేశం అంటే ఏం చేయమని? ఇప్పుడు యూత్ వింగ్ ముందు సమావేశం పెట్టాడంటే అక్కడ ఏం జరుగుద్ది? ఆల్రెడీ బిగిన్ చేశారంట. ఏంటి? వాట్సాప్ మెసేజ్లు, అందరూ రోడ్ల మీదకి రండి, అందరూ బలాలు ప్రదర్శించండి, అక్కడ ఎవరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మొత్తం అందరికీ పిలిపిస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అన్నొస్తున్నాడు అంతు తెలుస్తాడా? అయ్యాక ఫ్లెక్సీలు మనం పెట్టింది. రేపు నెల్లూరులో కూడా పెడతారా సేమ్ ఫ్లెక్సీలు రప్ప రప్ప? లేకపోతే నెల్లూరు నుండే రాజారెడ్డి రాజ్యాంగం ఆరంభం అంటారా? పెట్టారు అక్కడ, ఎక్కడ పల్నాడులో. అంటే యుద్ధానికి వెళ్ళినట్టుగా వెళ్తాం ఏంటి? ఇప్పుడు వెళ్తోంది ఎందుకు నెల్లూరు? ఎవరో పరామర్శ, జైలు పరామర్శ. ఆల్రెడీ నెల్లూరు జైలు ఇది రెండో విజిట్ అనుకుంటా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరామర్శకు ఒకసారి వెళ్ళాడు, ఏం ఈవీఎం పగలగొడితే తప్పేంటి అన్నాడు. ఇప్పుడు కాకాని పరామర్శ నెల్లూరు జైలుకి వెళ్తున్నాడు, ఏం క్వాడ్జి తవ్వితే తప్పేంటంటాడా? లేకపోతే భూములు కబ్జా చేస్తే తప్పేంటంటాడా? లేకపోతే మాగుంట శ్రీనివాసులు రెడ్డి సంతకం ఫోర్జరీ చేస్తే తప్పేంటంటాడా? జగన్మోహన్ రెడ్డి అడుగేస్తున్నాడంటే జనం గుండెలు రైళ్లు పరిగెత్తున్నాయి. ఎంతమంది చచ్చిపోతారు, ఎన్ని ప్రాణాలు బలవుతాయో అనే భయం.
మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ కూడా భయాందోళన కలిగించే విధంగా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.